అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
పుట్టినిల్లు మూడవ భాగం. రాణిహారం దొరికిన సంఘటన తర్వాత ఆ ఇంట్లో అనుబంధాలు మరింతగా పెనవేసుకుపోయాయి. సుజాతలో అసూయ స్థానంలో ఆప్యాయత, కోమలి పట్ల గౌరవం పెరిగాయి. సూర్యకాంతం గారు తన ఇద్దరు కూతుర్లను చూసుకుని మురిసిపోసాగారు. సుజాత పుట్టింట్లో గడపాల్సిన వారం రోజులు పూర్తి కావచ్చాయి. వెళ్లే రోజు రానే వచ్చింది. ఇంట్లో అందరి ముఖాల్లోనూ వీడ్కోలు బాధ అలుముకుంది. ఆ ఉదయం ఇల్లంతా ఏదో తెలియని నిశ్శబ్దంతో నిండిపోయింది. సుజాత, అన్నీ సర్దుకున్నావా తల్లి? మీ అత్తగారికి మామగారికి ఇష్టమని ఈ మైసూర్పాకు చేశాను, తీసుకెళ్ళు. అక్కడందరికీ పెట్టు. జాగ్రత్తగా వెళ్ళు. డ్రైవర్ని నెమ్మదిగా పోనివ్వమని చెప్పు. అలాగే అమ్మా. ఈసారి పుట్టింటికి రావడం నా జీవితంలో మర్చిపోలేనిదే. ఎన్నో నేర్చుకున్నాను. నువ్వు, కోమలి, నాన్న, రాజేష్ మీరందరూ నాకు కొత్త జీవితాన్ని ఇచ్చినట్టుందమ్మా. అప్పుడే వెళ్ళిపోతున్నారా వదినా? ఇంకో రెండు రోజులు ఉండిపోవచ్చు కదా. మీరుంటే ఇల్లంతా ఎంత సందడిగా ఉందో. నిన్న మనమాడిన అష్టాచెమ్మ ఆట ఇంకా పూర్తే కాలేదు. ఉండాలని ఉంది కోమలి, కానీ అక్కడ బాధ్యతలున్నాయి కదా. తప్పకుండా మళ్ళీ వస్తాను. ఈసారి వచ్చినప్పుడు నీకు ఇష్టమైన గాజులు తీసుకొస్తాను. నువ్వెళ్ళేటప్పుడు ఆ రాణిహారం వేసుకుని వెళ్ళు. నిన్ను చూసి మురిసిపోవాలి. హలో అత్తయ్యగారు, బాగున్నారా? ఆ బయలుదేరుతున్నాను. ఏంటి ఇప్పుడేనా? కాని అత్తయ్య అంత హడావిడిగానా? పూజ ఏర్పాట్లు నేను చేసుకుంటాను కదా. నాతో కాదా? సరే అలాగేనండి. ఫోన్ మాట్లాడిన తర్వాత సుజాత ముఖం ఒక్కసారిగా చిన్నబోయింది. ఆమెలోని ఉత్సాహం మాయమై ఆందోళన చోటు చేసుకుంది. ఇది గమనించిన సూర్యకాంతం, కోమలి ఆమె దగ్గరికొచ్చారు. ఏమైంది సుజాత, ఎందుకలా ఉన్నావు? మీ అత్తగారు ఏమన్నారు? అంత కంగారుగా మాట్లాడేవేంటమ్మా? ఏం లేదమ్మా, వచ్చే ఆదివారం మా ఇంట్లో ఏదో పూజ ఉందని వెంటనే బయలుదేరి రమ్మంటున్నారు. దానికోసం బంధువులందర్నీ పిలుస్తున్నారట. మంచిదే కదొదినా, ఇందులో కంగారు పడ్డానికేముంది? మీరు ఎలాగో వెళ్తున్నారు కదా. అది కాదు కోమలి, ఆ పూజకు మా పుట్టింటి నుండి కూడా అందర్నీ పిలవమంటున్నారు. ముఖ్యంగా మా అమ్మనొచ్చి అన్ని పనులు దగ్గరుండి చూసుకోమని చెప్పమన్నారు. మీ అమ్మ పెద్దది, అనుభవముంది, తను వస్తేనే పూజ పద్ధతిగా జరుగుతుందని అంటున్నారు. నన్ను రమ్మన్నారా? నేనెందుకు? ఆ ఇంటి పెద్ద కోడలివి నువ్వున్నావు కదా, అన్ని బాధ్యతలు నువ్వే చూసుకోవాలి. పెళ్ళై పదేళ్లవుతున్నా ఇంకా నీ మీద నమ్మకం కుదరలేదా వాళ్ళకి?
అదే నేను చెప్పానమ్మా. నేను చూసుకుంటాను కదా అత్తయ్య అని అంటే, నీకు పద్ధతులు సరిగ్గా తెలియవు, అంత పెద్ద పూజ బాధ్యత నీకు అప్పగించి నేను నిశ్చింతగా ఉండలేను, నీకు వంట సరిగ్గా రాదు, పూజ సామాన్లు ఏవి ఎక్కడ పెట్టాలో తెలీదు, మొన్నటికి మొన్న వరలక్ష్మి వ్రతానికి కలశం కూడా సరిగ్గా పెట్టలేదట కదా అని అన్నారు. నాకు చాలా అవమానంగా అనిపించింది. అయ్యో, అలా అన్నారా? బహుశా మీ మీద నమ్మకం లేక కాదు, వాళ్ళకి పూజ సక్రమంగా జరగాలనే ఆదుర్దా ఉందేమో వదినా. కాదు కోమలి, పెళ్ళై ఇన్నేళ్లైనా ఇంకా నన్ను పరాయిదాన్లానే చూస్తారు. ఏ పని చేసినా వంకలు పెడుతుంటారు. వాళ్ల దృష్టిలో నేను ఎప్పటికీ ఆ ఇంటి మనిషిని కాలేకపోతున్నాను. అందుకే ప్రతిదానికి మా అమ్మను లాగుతారు. వాళ్ల దృష్టిలో మా పుట్టింటి పరువు తీయటం, నన్ను తక్కువ చేయటం నాకు చాలా బాధగా ఉంది. కూతురి బాధను చూసి సూర్యకాంతం గారి గుండె తరుక్కుపోయింది. ఒకప్పుడు తను కూడా కోమలిని ఇలాగే బాధపెట్టిన రోజులు గుర్తొచ్చి ఆమె కళ్లల్లో పశ్చాత్తాపం కనిపించింది. బాధపడకు తల్లి, నీ స్థానంలో ఉంటే ఎవ్వరికైనా అలాగే ఉంటుంది. కాని ఒక్కసారి మీ అత్తగారి కోణంలో కూడా ఆలోచించు. వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ల పద్ధతులు నమ్మకాలు వేరుగా ఉంటాయి. వాటిని మనం ఒక్కసారిగా మార్చేయలేం కదా. అలా అని నా చేత ఏ పని చెయ్యనివ్వకపోతే నేను ఎప్పుడు నేర్చుకునేదమ్మా? నాకంటూ ఒక గుర్తింపు ఉండేది ఎప్పుడు? ఎప్పుడు మీ చాటునే బతకాలా నేను? నిజమే, కాని గుర్తింపు కోసం వాళ్లతో గొడవ పడలేం కదా. ఓపికతోనే వాళ్ల నమ్మకాన్ని గెలవాలి. ఒకప్పుడు నేను కూడా కోమలి విషయంలో అలాగే ప్రవర్తించాను. తన ప్రతి పనిలో తప్పులు వెతికేదాన్ని. కాని అది నా మాటను గౌరవిస్తూ ప్రేమతో నా మనసు మార్చింది. నువ్వు కూడా అదే చేయాలమ్మా.
అవునమ్మా, మీ అమ్మ చెప్పింది నిజం. పెద్దవాళ్ళని మార్చడం కష్టం. వాళ్లకు నచ్చినట్టు వాళ్లకు నచ్చినట్టు నడుచుకుంటూనే మన సామర్థ్యాన్ని నిరూపించుకోవాలి. ఆవేశపడితే మొదటికే మోసం వస్తుంది.
వదినా, నాకు ఉపాయం వచ్చింది. మీరు బాధపడకుండా ఒక్కసారి వినండి. ఏంటది కోమలి? ఈ చిక్కుముడిని విప్పే ఉపాయం నీ దగ్గరుందా? మీరు మీ అత్తగారికి ఫోన్ చేసి మీరు చెప్పినట్టే అమ్మను పంపిస్తాను, తనొచ్చి అన్ని పనులు చూసుకుంటుందని చెప్పండి. అప్పుడు వాళ్ళు సంతోషిస్తారు. అదేంటి, మళ్ళీ మొదటికే వచ్చావా? నేనేమీ చెయ్యకుండా అమ్మని చేయమంటావా? మళ్ళీ నన్ను చేతకాందాల్లా నిలబెడతావా? అయ్యో వదినా, మీరు పూర్తిగా వినండి. అత్తయ్యగారు మీ ఇంటికొస్తారు, కాని ఏ పని చెయ్యరు. కేవలం మీకు ఎలా చేయాలో చెబుతూ పక్కనే ఉంటారు. అంటే పని చేసేది మీరు, పర్యవేక్షించేది అత్తయ్యగారు. ఇక మీ అత్తగారు వచ్చడిగితే సుజాత కన్నీ నేనే నేర్పిస్తున్నాను, నా పర్యవేక్షణలో అద్భుతంగా చేస్తుంది, ఈ తరం పిల్లలకు మనం ఇలాగే నేర్పించాలని చెబుతారత్తయ్య.
ఇక దీనివల్ల రెండు లాభాలున్నాయి వదినా. ఒకటి, మీ అత్తగారి వాళ్ల కోరిక నెరవేరిందని సంతోషిస్తారు. రెండు, అన్ని పనులు మీరే చేసినట్టు అవుతుంది కాబట్టి బంధువులందరి ముందు మీకే మంచి పేరు వస్తుంది. మెల్లిగా మీ అత్తగారికి మీ మీద నమ్మకం కూడా పెరుగుతుంది. కోమలి చెప్పిన ఉపాయం అందరికీ నచ్చింది. ముఖ్యంగా సుజాత ముఖంలో మళ్లీ వెలుగు కనిపించింది. తన సమస్యకు ఎంత మంచి పరిష్కారం దొరికిందో అని ఆశ్చర్యపోయింది సుజాత. చాలా మంచి ఉపాయం చెప్పావు కోమలి. నాకెందుకో ఇది పనిచేస్తుందనిపిస్తోంది. నువ్వు నిజంగా నా చెల్లెల్లాంటిదానివే. నా కష్టంలో పాలు పంచుకున్నావు. హమ్మయ్యా, నా గుండె మీద నుంచి పెద్ద బరువు దిగిపోయినట్టయిందనుకో. చూసావా నా కోడలు ఎంత తెలివైందో. నువ్వు వెళ్ళు తల్లి, నేను నీ వెనకే వస్తాను. మీ అత్తగారి ముందు నిన్ను తలెత్తుకునేలా చేసే బాధ్యత నాది. నువ్వు ఆ ఇంటి మహారాణివవ్వాలి.
అక్కా, నువ్వేం దిగులు పడకు. అమ్మ, కోమలి ఇద్దరూ నీకు తోడుగా ఉన్నారు. అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు ప్రశాంతంగా వెళ్ళు.
కొత్త ఉత్సాహంతో ధైర్యంతో సుజాత అత్తవారింటికి బయలుదేరింది. చెప్పినట్టే రెండు రోజుల తర్వాత సూర్యకాంతం గారు కూడా కూతురింటికి వెళ్లారు. కోమలి చెప్పిన పథకం ప్రకారం సూర్యకాంతం గారు ఒక కుర్చీలో కూర్చొని కూతురికి సూచనలు ఇస్తూ ఉంటే సుజాత అన్ని పనులు చకచకా పూర్తి చేసింది. అది చూసిన సుజాత అత్తగారికి ఆశ్చర్యం, ఆనందం రెండూ కలిగాయి. హలో వదినా, ఎలా ఉన్నారు? పూజ బాగా జరిగిందా? అత్తయ్య గారు బాగున్నారా? చాలా బాగా జరిగింది కోమలి, అంతా నీ వల్లే. నువ్వు చెప్పిన ఉపాయం అద్భుతంగా పనిచేసింది. మా అత్తగారు బంధువులందరి ముందు నన్ను పొగడ్తలతో ముంచెత్తారు. నా కోడలు చాలా సమర్థురాలు, అన్ని బాధ్యతలు చక్కగా నిర్వర్తించింది. వాళ్ళమ్మ దగ్గరుండి ఎంత బాగా నేర్చుకుందో చూసారా అని అన్నారు. ఆ మాటలకు నాకెంత సంతోషం వేసిందో చెప్పలేను. ఇప్పుడు నన్ను ప్రతి విషయంలోనూ సలహా అడుగుతున్నారు మా అత్తగారు. విన్నావా కోమలి, నా కూతురు తన అత్తగారి మనసు గెలుచుకుంది. అంతా నీ చలవే. నువ్వు చెప్పినట్టే చేశాను. సుజాత ఏ చిన్న పని చేసినా ఆహా ఎంత బాగా చేశావే, అచ్చం నాలానే చేస్తున్నావని పొగిడాను. దాంతో అందరూ సంతోషించారు. నా చలవేముందత్తయ్యా, వదిన మంచితనం, మీ మార్గదర్శకత్వం వల్లే ఇది సాధ్యమైంది. ఆ రోజు ఇంట్లో అందరూ పండుగ చేసుకున్నారు. ఒకరికొకరు తోడుగా ఉంటే ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకోవచ్చని ఆ కుటుంబం మరోసారి నిరూపించుకుంది. సూర్యకాంతం గారు, కోమలి ఇద్దరూ వంటగదిలో నిలబడి నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళిద్దరినీ చూసిన రామారావు గారు ఈ ఇల్లిప్పుడు నిజంగా రెండు పొట్టిళ్ల కలయికలా ఉందని ఆనందంగా అనుకున్నారు.
ఇంట్లో అంతా ప్రశాంతంగా ఉంది. ఒకరోజు రాత్రి రాజేష్ ఆఫీస్ నుండి ఇంటికి కొంచెం ఆలస్యంగా ఆలోచనలో మునిగిపోతూ వచ్చాడు. అతని ముఖంలోని గంభీరతను చూసి కోమలి ఆందోళన పడింది. ఏమండి, ఏమైంది? ఎందుకలా ఉన్నారు? ఆఫీసులో ఏదైనా సమస్య?
హ్మ్, సమస్య కాదు కోమలి, ఒక పెద్ద అవకాశం. కాని మనందరినీ ప్రభావితం చేసే విషయం.
ఏంట్రా రాజేష్, అంత పెద్ద విషయమేంటి? మమ్మల్ని కంగారు పెట్టకుండా తొందరగా చెప్పు.
అమ్మా, మా కంపెనీ వైజాగ్లో కొత్త బ్రాంచ్ పెడుతోంది. దానికి నన్ను బ్రాంచ్ హెడ్గా ప్రమోషన్ మీద వెళ్ళమంటున్నారు. అరే, ఇది చాలా శుభవార్త కదరా. నా కొడుకు ఇంత పెద్ద స్థాయికి వెళ్తున్నాడంటే నాకు గర్వంగా ఉంది. అవును నాన్నా, కానీ మనం ఇక్కడి నుండి వైజాగ్కి మారిపోవాలి.
ఆ మాటతో హాల్లో నిశ్శబ్దం అలుముకుంది. సూర్యకాంతం గారి ముఖంలోని సంతోషం మాయమైపోయింది. కోమలి గుండెలో రాయిపడ్డట్టయింది. అప్పుడప్పుడే అత్తగారితో తల్లిలాంటి బంధం ఏర్పడుతున్న ఈ సమయంలో ఆమెను వదిలి వెళ్లాలన్న ఊహే కోమలిని కలిచివేసింది. మారిపోవడమా? అంటే ఈ ఊరు, ఈ ఇల్లు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడమా?
అలా కాదమ్మా, ఉద్యోగంలో ఎదగాలంటే ఇది మంచి అవకాశం. జీవితంలో మళ్ళీ రాదు.
అంటే ఆ ఉద్యోగం కోసం కన్నవాళ్లను వదిలేస్తావా? నీకు మేమక్కర్లేదా? అలా అనకండత్తయ్య, ఆయన ఉద్దేశం అది కాదు. తన ఎదుగుదల మనందరి ఎదుగుదల కదా. నాకు ఏ ఎదుగుదల వద్దు. నా కొడుకు కోడలు నా కళ్ల ముందుంటే చాలు. నేను దీనికి ఒప్పుకోను. నువ్వెక్కడికి వెళ్ళక్కర్లేదు రాజేష్.
సూర్యకాంతం, ఆవేశపడకు. వాడు చెప్పేది కూడా విను. వాడి భవిష్యత్తు గురించి మనం ఆలోచించాలి కదా.
భవిష్యత్ అంటే తల్లిదండ్రుల్ని వదిలేయడమేనా? మనల్ని చూసుకోవాల్సిన బాధ్యత లేదా వీళ్ళకి?
అమ్మా, దయచేసి అపార్థం చేసుకోకు. నిన్ను నాన్నను చూసుకోవడం నా బాధ్యత. అందుకే నేను కూడా ఈ అవకాశాన్ని వద్దనుకుందామనే ఆలోచనలో ఉన్నాను. కాని కోమలితో చర్చించాకే ఒక నిర్ణయం తీసుకుందామని.
ఆ రాత్రి ఎవ్వరూ సరిగ్గా భోజనమే చేయలేదు. ఎవరి గదుల్లో వాళ్లు మౌనంగా ఉండిపోయారు. సూర్యకాంతం గారి మనసులో పాత రోజుల్లోని మమకారం మళ్లీ మొదలైంది. నా కొడుకు నాకు దూరమవుతున్నాడు అన్న భయం ఆమెను చుట్టుముట్టింది. మరోవైపు కోమలి భర్త కెరీర్ ముఖ్యము, అత్తగారితో అనుబంధం ముఖ్యమా అని తేల్చుకోలేక సతమతమవుతుంది. మరుసటి రోజు ఉదయం కోమలి సూర్యకాంతం వంటగదిలో ఉన్నా ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. ఆ నిశ్శబ్దాన్ని కోమలి భరించలేకపోయింది.
అత్తయ్య, దయచేసి మాతో మాట్లాడకుండా ఉండకండి. మీరు మౌనంగా ఉంటే ఈ ఇల్లు వెలవెలబోతుంది. మీరొక మాట చెప్పండి, మేం వింటాం. మీ మాటకు అస్సలు ఎదురు చెప్పం. ఆయన కూడా ఉద్యోగం వద్దని చెబుతున్నారు. వాడి ఎదుగుదలకు నేను అడ్డుపడుతున్నానని మీరందరూ అనుకుంటున్నారు కదమ్మా. అయ్యో, అస్సలు అనుకోవడం లేదు. మీ ప్రేమ వల్లే మీరలా అంటున్నారని మాకు తెలుసత్తయ్యా. కానీ ఒక్కసారి ఆలోచించండి. సుజాత వదిన విషయంలో మీరు ఎంత గొప్పగా ఆలోచించారు. ఆమె అత్తవారింట్లో గెలవాలని ఎంతగా తపించారు. మరి మీ కొడుకు విషయంలో ఎందుకిలా? కూతురు పెళ్ళైతే పరాయింటికి వెళ్ళిపోతుంది. కాని కొడుకు అలా కాదు కదా, మాతోనే ఉండాలి. శరీరానికి దూరమైనంత మాత్రాన మనసులకు దూరమవ్వం కదా అత్తయ్య. అక్క వేరే ఇంట్లో ఉన్నా మీ ప్రేమ తనతోనే ఉంటుంది. అలాగే మేము వైజాగ్లో ఉన్నా మా ప్రేమ మీతోనే ఉంటుంది. పైగా మీ అబ్బాయి ఉన్నత స్థాయిలో ఉంటే సూర్యకాంతం గారి కొడుకు అంతవాడయ్యాడని అందరూ మిమ్మల్ని పొగుడుతుంటే మీరు సంతోషపడరా చెప్పండి? కోమలి మాటలు సూర్యకాంతం గారి మనసులో మార్పును తీసుకొచ్చాయి. నిజమే, కూతురి విజయాన్ని కోరుకున్న తను కొడుకు విజయాన్ని ఎందుకడ్డుకోవాలి? తన స్వార్థం కొడుకు భవిష్యత్తుని నాశనం చేయకూడదని గ్రహించింది. నువ్వు చెప్పింది నిజమే కోమలి. నా ప్రేమ, నా భయం రెండూ వాడి భవిష్యత్తుకు అడ్డంకులు కాకూడదు. రాజేష్ను పిలు. రాజేష్, నువ్వు ఆ ఉద్యోగాన్ని ఒప్పుకో. నా గురించి మీ నాన్న గురించి ఆలోచించకు. పిల్లల ఎదుగుదలను చూసి ఆనందించడమే తల్లిదండ్రుల విధి. వాళ్ల రెక్కలు కత్తిరించి పంజరంలో బంధించడం కాదు. మీరు వెళ్ళండి, మేమిక్కడ ధైర్యంగా ఉంటాం.
నిజమా అమ్మా? Thanks అమ్మా. నువ్వు ఒప్పుకోవేమో అని చాలా భయపడ్డాను.
కానీ అత్తయ్య, మిమ్మల్ని వదిలి వెళ్ళాలంటే మాకు మనసొప్పడం లేదు. ఎవరు వదిలేయమన్నారు? ఇప్పుడు ఫోన్లున్నాయి. రోజుకు రెండుసార్లు వీడియో కాల్ చేసి నాతో మాట్లాడాలి. ప్రతి పండగకి మేమక్కడికొస్తాం, లేదా మీరు ఇక్కడికి రావాలి. ఏటా రెండు నెలలు సెలవు పెట్టి మీ మామగారు నేను మీ దగ్గరే మకం పెడతాం. అప్పుడు మమ్మల్ని భరించగలరా? ఆమె మాటలకు ఇంట్లో అందరి ముఖాల్లో నవ్వులు విరిశాయి. సమస్యకు ఎంత సులువైన ప్రేమపూర్వకమైన పరిష్కారం దొరికిందో అని అందరూ సంతోషించారు. దూరం బంధాలను బలహీనపరచదని, సరిగ్గా అర్థం చేసుకుంటే మరింతగా బలపరుస్తుందని ఆ కుటుంబం నిరూపించింది. సూర్యకాంతం గారు కేవలం అత్తగానే కాదు, ఒక స్నేహితురాలిగా, మార్గదర్శిగా తన కుటుంబానికి వెలుగు చూపించారు. ఈ కుటుంబం జీవితంలో తర్వాతి పెద్ద సంఘటన ఏమై ఉంటుంది? మీరు గెస్ చేసి కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.
ఒకరోజు ఉదయం వాకిట్లో అందంగా ముగ్గు పెట్టి తులసీకోటకు దీపం పెట్టి ఇంట్లోకి వచ్చింది కోమలి. అప్పుడే నిద్రలేచి వస్తున్న రాజేష్ ఆ దృశ్యం చూసి మురిసిపోయాడు.
కోమలి, నువ్వు పొద్దున్నే ఇంత ఉత్సాహంగా పనులు చేస్తుంటే ఇల్లు ఎంత కలగా ఉంటుందో. మా అమ్మ అదృష్టవంతురాలు, నీలాంటి కోడలు దొరికింది.
అక్కడే ఉన్న రామారావు కూడా తల ఊపుతూ,
నిజంగారా అబ్బాయ్, కోమలి వచ్చినప్పటి నుండి ఇంటికి ఒక కొత్త శోభ వచ్చింది. పనుల్లో చురుకుదనం, మాటలో వినయం, చాలా మంచి పిల్ల.
ఈ మాటలన్నీ వంటగదిలోంచి వింటున్న సూర్యకాంతం పళ్ళు పటపటలాడాయి. ఆ పొగడండి, బాగా పొగడండి. నిన్నగాక మొన్నొచ్చింది, అప్పుడే దాని భజన మొదలుపెట్టారు. నేను నిన్నేళ్లుగా ఇంటికి చాకరీ చేస్తే కనీసం ఒక్క మాట అనలేదు. దాని చదువు, దాని తెలివి. హ, చూస్తూ ఉండండి, నా తెలివేంటో నా ఘనతేంటో ఈ ఇంట్లో వాళ్ళందరికీ రుచి చూపించాలి. అప్పుడు తెలుస్తుంది అసలు సిసలు సూర్యకాంతమంటే ఏంటో. ఆలోచన రావడం ఆలస్యం, బిందె తీసుకొని కావాలనే కొంచెం గట్టిగా అడుగులు వేస్తూ ఊరి చివర బావివైపు బయలుదేరింది. అనుకున్నట్టుగానే బావి దగ్గర ఆమె స్నేహితురాలు ఊరికే రేడియో స్టేషన్ లాంటి శాంతమ్మ కనిపించింది. ఏమే కాంతం, ఈ పూట ఇటుగా వచ్చావు? మీ కోడలు పనులేమీ చేయడం లేదా? రోజూ తనే కదా వచ్చేది. ఓసి, నా నోరెందుకు ఊరికే ఉంటుంది? దానికి వేరే పనులప్పచెప్పా. అయినా అప్పుడప్పుడు మనం కూడా బయటికి రాకపోతే ఊర్లో ఏం జరుగుతుందో, ఎవరేం పీకుతున్నారో మనకెలా తెలుస్తుంది చెప్పు. అది నిజమేలే. నీకో విషయం తెలుసా? చెప్పనా? పక్క ఊరిలో మా మరదలుంది కదా, అబ్బో అదో పెద్ద ఈరకాటపు మనిషి అనుకో. కానీ మధ్య ఓ కొత్త పని మొదలుపెట్టింది, ఇంగ్లీషు వ్యవసాయమంట. ఇంగ్లీష్ వ్యవసాయమా? దానికేమైనా మతిపోయిందా? మతిపోవడం కాదే, పొలంలో పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు పెట్టి రోజంతా పాటలు పెడుతుందట. ఆ పాటలు విని మొక్కలు తెగ సంతోషపడిపోయి మామూలుగా కాసే కాయల కన్నా రెట్టింపు కాయలు కాస్తున్నాయట. టమాటాలైతే కొబ్బరి బోండాలంత సైజులో ఉన్నాయట. అవునా? పాటలు వింటే మొక్కలు అంతలా పెరుగుతాయా? నమ్మలేకుండా ఉన్నానే. నమ్మకపోతే నీ కర్మ. అది అమెరికా టెక్నిక్ అంట, దాన్ని మ్యూజిక్ ఫార్మింగ్ అంటారట. మనం ఇంకా ఈ బావి దగ్గరే బురద పిసుక్కుంటున్నాం అంది శాంతమ్మ గర్వంగా. ఆ మాటలతో సూర్యకాంతానికి కావలసినంత సమాచారం దొరికింది. బిందెలో నీళ్లు నింపుకొని గబగబా ఇంటికి బయలుదేరింది. ఇంటికి వచ్చిన సూర్యకాంతం వరుండాలో కూర్చున్న వాళ్ళందర్నీ చూసి గొంతు సవరించుకొని, ఏమండోయ్ రాజేష్, కోమలి, మీరందరూ ఇటు రండి, నేను ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాను అని అంది అధికారిక స్వరంతో.
ఏంటది కాంతం, మళ్ళీ ఏ పక్కింటి వాళ్ళతోనైనా గొడవ పడ్డావా?
చీచీ, ఎప్పుడూ ఆగోలేనా? ఇది మన ఇంటి తలరాతను మార్చే విప్లవం. మన పెరట్లో ఉన్న కూరగాయల తోటలో నేను సంగీత వ్యవసాయం మొదలు పెట్టబోతున్నాను అని అంది గర్వంగా.
సంగీత వ్యవసాయమా? అమ్మా, అదెక్కడి వింత?
అదేమీ చదువుకున్న వాళ్లతో వచ్చిన చిక్కు. శాంతమ్మ చెప్పింది, ఇది అత్యాధునికమైన విదేశీ పద్ధతట. మనం మన మొక్కలకు రోజూ మంచి మంచి సినిమా పాటలు వినిపించాలి
పాటలు వినిపిస్తే అవేం చేస్తాయి? డాన్స్ చేస్తాయా? <laughs>
అని అన్నాడు రామారావు నవ్వుతూ. ఎగతాళిగా ఉందా? ఆ పాటలకు అవి సంతోషంతో ఊగిపోయి మన పెరడంతా కాయలతో పండ్లతో నింపేస్తాయి. ఇక మనం బజార్లో కూరగాయలు కొనక్కర్లేదు, కావాలంటే మనమే అమ్ముకోవచ్చు. అత్తయ్య గారు, మీరు చెప్పేది ఆసక్తికరంగా ఉంది. మొక్కలపై శబ్ద తరంగాల ప్రభావం ఉంటుందని నేను కూడా చదివాను. కానీ ఎలాంటి సంగీతం పెట్టాలి? దానికేమైనా పద్ధతుందా? ఆ, దానికో లెక్కుందే. ఎంత జోరుగా దడదడలాడే పాటలుంటే మొక్కలు అంత తొందరగా పెరుగుతాయి. మనం రోజూ ఉదయం సాయంత్రం మన పెరట్లో దుమ్ము రేపే పాటలు పెట్టాలి. ఆ దరువే వేరు.
అమ్మా వద్దు, ఊళ్ళో వాళ్ళందరూ నవ్వుతారు.
ఎవరేమనుకుంటే నాకేంటి, నా అనుభవాన్ని శంకించకండి. రేపటి నుండి మనింట్లో సంగీత విప్లవం మొదలవుతుంది అంతే అని తీర్మానం చేసేసింది సూర్యకాంతం. మరుసటి రోజే పట్టణం వెళ్ళి ఒక పాత టేప్ రికార్డర్, ఒక పెద్ద లౌడ్ స్పీకర్ బాడుగకు తెచ్చింది. ఇక సూర్యకాంతం మొక్కలతో, ఏమే వంగ మొక్క, టమాటా మొక్క చూసారా, మీకోసం ఎంత ఖర్చు పెట్టి ఈ బాక్స్ తెచ్చాను. బాగా డాన్స్ చేసి రేపటికల్లా గుమ్మడికాయంత పెద్ద కాయలు కాయాలి, సరేనా అంటూ పాటల క్యాసెట్ పెట్టింది. టపటపా టపటపా అంటూ స్పీకర్ నుంచి పెద్ద శబ్దంతో పాట మొదలైంది. ఆ దెబ్బకు పెరట్లోని మొక్కలే కాదు, ఇంట్లో మనుషులు, వీధిలో పశువులు కూడా అదిరిపడ్డాయి.
ఓరి భగవంతుడా కాంతం, ఈ గోలతో నా చెవులు చిల్లులు పడిపోయేలా ఉన్నాయి. కాస్త రాక్షసి పెట్టెన ఆపవే.
ఏమన్నారు? వినిపించలేదు. ఈ పాట ఎంత అద్భుతంగా ఉందో! మొక్కలు చూడండి ఎలా తలలూపుతున్నాయో.
అమ్మా, అవి గాలికి ఊగుతున్నాయి, పాటకి కాదు. తలనొప్పి వస్తోంది, దయచేసి ఆపు.
మీకు కళాహృదయం లేదు. మీరంతా నా ప్రయోగానికి అడ్డుపడుతున్నారు. మౌనంగా ఉండండి.
రెండో రోజు పక్కింటి పార్వతమ్మ వచ్చింది. సూర్యకాంతం గారు, ఓ సూర్యకాంతం గారు, బయటికి రెండోసారి. ఏంటే అరుస్తున్నావు? నా సంగీత సాధన పాడు చేయడానికి వచ్చావా? సంగీతమా? మీ ఇంట్లో ఆ డబ్బా మూతకి నా ఆవులు బెదిరిపోయి పాలివ్వడం లేదు. పొద్దున్నుంచి ఒక చుక్క కూడా పితకనివ్వలేదు. అవి కూడా మీ పాటకి డాన్స్ చేస్తున్నాయి కానీ పాలు మాత్రం. ఓహో, నీ ఆవులకు కూడా సంగీతం మీద ఆసక్తి పుట్టిందన్నమాట. మంచిదేగా. రేపటి నుండి అవి పాలకు బదులు పాయసమిస్తాయేమో చూడు. మరో అరగంటకు ఎదురింటి సుబ్బారావు వచ్చాడు.
ఏమండి సూర్యకాంతం గారు, ఇదేం కర్మ అండి మాకు? మీ పాటల దెబ్బకు మా ఇంట్లో కోళ్ళు గుడ్లు పెట్టడం మానేశాయి.
అయితే ఏమైందిప్పుడు?
ఏమవ్వడమా? అవి గుడ్లు పెట్టే చోట కూర్చొని మీ పాటలకు తలాడిస్తున్నాయి. కొన్ని కోళ్ళైతే రెక్కలాడిస్తూ డాన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నాయండి. ఈ ఊరి కోళ్ల సంఘం ప్రెసిడెంట్గా నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. కాస్త ఆపండి.
మీరందరూ నా ఎదుగుదల చూసి ఓర్వలేకున్నారు. నా పంట చేతికొచ్చాక మీకే ఒక్క టమాటా కూడా ఇవ్వను అంటూ అందర్నీ పంపించేసింది. నాలుగైదు రోజులకు ఆ లౌడ్ స్పీకర్ దెబ్బకు మొక్కలకున్న ఆకులు కూడా వాడిపోయాయి.
చూసావా కాంతం, నీ పాటల దెబ్బకు మొక్కలు మూగబోయాయి. పాపం, వాటి బతుకు బస్టాండ్ అయిపోయింది.
మీకేం తెలుసు, రోజూ డాన్స్ చేసి చేసి అలసిపోయాయవి. రేపు చూడండి, ఒక్కసారిగా రెట్టింపు సైజులో పెరుగుతాయి. వాటికి కాస్త రెస్ట్ కావాలి. ఆ రోజు సాయంత్రం వాడిపోయిన మొక్కల వైపు దిగులుగా చూస్తున్న సూర్యకాంతం దగ్గరికి కోమలి వెళ్ళింది. అత్తయ్యగారు, మీ ఆలోచన చాలా అద్భుతం. నేను దీని గురించి ఇంటర్నెట్లో వెతికాను. మీరు చేస్తుంది కరెక్టే, కానీ ఒక చిన్న మార్పు చేస్తే ఫలితం ఇంకా అద్భుతంగా ఉంటుందట. అవునా? నా ఆలోచనలో కూడా లోపాలు కనిపెట్టేంత దానివయ్యావా? సరే చెప్పు, ఏంటది? అయ్యో, లోపం కాదత్తయ్యా, మీ ఆలోచనను మరింత మెరుగుపరచడం. రోజంతా ఆ డాన్స్ మ్యూజిక్ విన్న తర్వాత మొక్కలకు సేద తీరటానికి సాయంత్రం పూట ప్రశాంతమైన సంగీతం పెట్టాలట. అప్పుడే అవి రిలాక్స్ అయి బలం పుంజుకుంటాయట. అంతేకాదు, ఆ సమయంలో మనం వాటికి నీళ్లు, ఎరువు అందిస్తే అవి బాగా గ్రహిస్తాయట. అవును నిజమే, నేను కూడా అదే అనుకున్నాను, కానీ చెప్పడం మర్చిపోయాను. సరే, రేపటి నుండి అలాగే చేద్దాం. మరుసటి రోజు నుండి పెరట్లో సీన్ మారిపోయింది.
ఉదయం సాయంత్రం మెల్లగా పాత పాటలు వినిపిస్తూ ఇద్దరూ కలిసి మొక్కలకు సేవ చేయటం మొదలుపెట్టారు. వారం రోజుల్లోనే మొక్కలు మళ్లీ జీవం పోసుకొని పూతా పిందెలతో నిండిపోయాయి. చూసారా నా సంగీత వ్యవసాయం ఎంత బాగా పనిచేసిందో? నేను చెప్పలేదు, నా తెలివి ముందు అందరూ దిగదుడిపే. అయితే కోమలి చెప్పిన చిన్న చిట్కా కూడా పనికొచ్చిందిలే, కాదనను
నిజమే కాంతం, నీ సంగీతం, మన కోమలి అందించిన సేంద్రియ ఎరువు కలిసి అద్భుతం చేశాయి.
అని అన్నాడు ఎరువు అనే పదాన్ని నొక్కి పలుకుతూ. ఏదైతేనేం పంట పండింది కదా, అది ముఖ్యం. వచ్చేసారి ఈ టేప్ రికార్డర్ ఎందుకు, నేనే స్వయంగా పాడతాను. నా గొంతు విని మొక్కలు ఇంకా బలంగా తయారవుతాయి.
అయ్యో, ఇప్పుడు అసలు శిక్ష మొదలవబోతోంది. అమ్మ పాట వింటే ఈ మొక్కలు భూమిలోకి పాతుకుపోయినా ఆశ్చర్యం లేదు.
ఇక కోమలి నవ్వాపుకుంటూ, తప్పకుండా అత్తయ్యగారు, మీ పాట వింటే ఈ మొక్కలు టమాటాలకు బదులు బంగాళదుంపలు కాసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఆ మాటలోని వ్యంగ్యం అర్థం చేసుకోలేని సూర్యకాంతం పొంగిపోతుంటే మిగిలిన ముగ్గురు ఈమె మారదు అన్నట్టుగా ఒకరి ముఖాలొకరు చూసుకుని నవ్వుకున్నారు.